గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు పచ్చి రొయ్యలు కిలో తీసుకున్నానండి. మీ ముందుకు వచ్చాను. ఇక నా చూపిస్తానండి. ఇప్పుడు దీన్ని ఎట్లా ఫ్రై చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తానండి. స్టవ్ వెలిగించుకున్నామండి. గిన్నె పెట్టుకున్నాము. గిన్నె ఏడైందండి. ఆయిల్ వేసుకున్నామండి. ఇది 4 సెట్లు తీసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ ఏడైందండి. ఉల్లిపాయలు వేసుకుందామండి. పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నాం కదండి. ఈ బ్రౌన్ కలర్ వచ్చిందాక, ఈ బాగా కలర్ వచ్చిందాక వేసుకుందామండి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గినాయండి, కొంచెం ఎర్రటాలుగా వచ్చినాయి. ఇప్పుడు మనం పుదీనా వేసుకుందామండి. పుదీనా వేస్తే ఏంటంటే నీసు వాసన ఉండదండి. మనం రొయ్యలు సాఫ్గా కడుక్కున్నామండి. 10 సార్లు కడిగానండి. ఉప్పు, నిమ్మకాయ అనేసి, పసుపు, ఉప్పు అన్నీ వేసి కడిగేసాము రొయ్యలు. కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకుందామండి. ఇది బాగా మగ్గినాక అల్లం వెల్లిపాయ స్మెల్ రాకుండా మంచిగా నూనెలో మగ్గిన తర్వాత మనం టమాటాలు వేసుకుందామండి. కొంచెం దగ్గర పడింది కదా, బాగా వేగిపోయింది, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు 2 తీసుకున్నానండి, చిన్న చిన్నవి. ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గాలి. ఇది మగ్గటానికి కొంచెం ఉప్పు వేస్తున్నానండి, తొందరగా మగ్గిపోతాయని. కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. ఎందుకంటే ఉప్పు వేస్తే ఏంటంటే త్వరగా మగ్గిపోతాయండి, త్వరగా దగ్గర పడతాయని. ఇది బాగా కొంచెం దగ్గరికి అయినాక రొయ్యలు వేసుకుందామండి. కొద్దిగా దగ్గర పడాలి. బాగా మగ్గింది కదండి. ఇప్పుడు కొద్దిగా పచ్చెనపప్పు నానబెట్టుకున్నాము. పచ్చి రొయ్యలు బాగుంటాయండి. ఇప్పుడు పచ్చెనపప్పు వేసుకున్నాం, కొంచెం ఒక హాఫ్ కప్పు నానబెట్టు. ఇవి కొంచెం అన్నీ కొంచెం కలబడి కొంచెం పట్టిన తర్వాత కొంచెం రొయ్యలు వేసుకుందాం. ఒక 2 నిమిషాలు.
ఇప్పుడు అన్నీ బాగా కలిపోయినాయండి. అన్నీ ఒక దగ్గరికి మంచిగా అయిపోయింది. ఇప్పుడు రొయ్యలు వేసుకుంటున్నామండి. చూడండి ఎంత బాగుంటాయో, పెద్ద పెద్ద రొయ్యలండి. కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఇందాక కొంచెం వేసింది, కొద్దిగా. నూనెలో కొంచెం మక్కాలండి కూర కొద్దిగా 2-3 నిమిషాలు బాగా నూనె అంతా దీనికి రొయ్యలు పట్టేటట్టు మక్కించుకుందామండి. చూద్దామండి. నీసు నీళ్ళన్నీ దాంట్లో ఉన్న ఎన్ని వాటర్ అంతా ఇరిగిపోయినాయండి మంచిగా. ఇప్పుడు చూడు దగ్గరికి నూనెలోనే ఉందండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. మేమైతే ఎక్కువే తింటామండి కారం. మీరు కారం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయ అంత చింతపండు తీసుకున్నాను, పిసికి పెట్టుకున్నానండి. చింతపండు వాటరే పోసుకున్నామండి. దీంట్లో పచ్చిమిర్చి వేసుకున్నామండి. ఎందుకంటే ఇందాక ఎందుకు వెళ్ళేదంటే నుగ్గు నుగ్గు అయిపోతాయి కదా. ఇప్పుడు దగ్గరికి అయినాక వేసుకుంటే కొంచెం ఒక 5 నిమిషాలు చూద్దామండి. చూడు దగ్గరికి అయింది కదా. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందామండి. కొంచెం ధనియాల పొడి అండి, పొడి చేసి పెట్టుకున్నాం కదా. కొంచెం జీలకర్ర పొడి, జీలకర్ర మెంతులు అవన్నీ పొడి చేసుకున్నాం. కొంచెం గరం మసాలా అండి. మసాలా వేసాంగా, మసాలాన్ని పట్టాలి కదండి. కొంచెం కరివేపాకు వేసుకుందాం.
సువాసన వచ్చింది కదా మంచిగా. కొద్దిగా 2 నిమిషాల నుంచి గార్నిష్ చేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు దగ్గర పడింది కదా నూనె అంతా, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. పచ్చి రొయ్యలు పచ్చి శనగపప్పు చూసారు కదండి, ఎంత టేస్ట్గా ఎంత కమ్మగా ఉంటుందండి. దీన్ని చపాతీ లేకైనా తినచ్చు, రైస్ లేకైనా తినచ్చు. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. హాయ్ అండి.